Welcome to tr9tv special news. నేను నీరజ. ఒక ఉద్విగ్న భరత ఘట్టం, నూతన శకానికి నాంది సంతకం, ఆశయాల సారథి, ప్రజలకు వారధిగా నిలిచిన అద్భుత సందర్భం అది. విభిన్న సంస్కృతులకు నిలయమైన తెలంగాణ ప్రజల హృదయాలను గెలుచుకొని ఓ సామాన్యుడు అసామాన్యుడిగా ఎదిగి రాష్ట్ర BJP అధ్యక్షుడిగా నియామకమైన బండి సంజయ్ ప్రస్థానం ఇది. కష్టం తెలిసిన వ్యక్తి కార్యకర్తగా చేసిన కృషికి అధిష్టానం బండి సంజయ్కి ఇచ్చిన అరుదైన గౌరవం. బండి సంజయ్ అధ్యక్షుడు అయ్యే వరకు ఒక లెక్క, అయ్యాక మరొక లెక్క. BJP ఉందా అన్న నాయకులకు ప్రత్యర్థిగా నిలిచి చూపిన సత్తా, ప్రజల మధ్యలో ప్రజల కష్ట సుఖాలు తెలిసిన సామాన్యుడి చేతికి అధికారం వస్తే అతని సామర్థ్యం, సమర్థత, విశ్వాసం, పోరాట పటిమ, తెలంగాణ పౌరుషం కలగలిపి ఉవ్వెత్తున ఎగిసిన కెరటం బండి సంజయ్. అదే తెలంగాణలో అతను సాధించిన విజయాలను ఒక్కసారిగా తలచి చూద్దాం.
భారత్ మాతా కీ,
బండి సంజయ్ తెలంగాణ రాష్ట్ర BJP అధ్యక్ష పదవిని చేతపట్టాక BJP పార్టీ రూపురేఖలు మార్చేస్తారని అస్సలు ఊహించలేదు. అసలు ఈయన అధ్యక్షుడు ఏం చేస్తాడు అని హేళన చేసిన వారు సైతం ఉన్నారు. కానీ అలా అన్నవారి మాటలను తారుమారు చేస్తూ విజయ దుందుబి మోగించిన తీరు అమోఘం.
సలసల మరిగే నెత్తురు, అరే సమరానికి ప్రతి ఒక్కరూ చల్ ఆయుధమై కదలండిరా, మన జెండా పిలిచేరా శ్రమజీవుల.
జెండాలు మోసిన కార్యకర్త, ఆ పార్టీని తన శ్వాసగా భావించిన సామాన్యుడు, అసామాన్యుడిగా ఎదిగిన వైనం, పార్టీ కార్యకర్తల్లో ఒక నవ ఉత్తేజం నింపి BJP పార్టీ నినాదాన్ని నింగికి ఎగిసేలా నినాదించిన గొంతుక, పాత బస్తీ నడిబొడ్డున నిలబడి జై శ్రీరామ్ అని నినాదించిన ధీరత్వం. ఇది చార్మినార్ గడ్డ కాదు, భాగ్యలక్ష్మి అమ్మవారి అడ్డా అంటూ విజయ దుందుబి మోగించిన బండి సంజయ్ ప్రస్థానమిది.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ప్రజా సంగ్రామ యాత్ర ద్వారా తాను సైనికుడై ప్రజల చెంతకు కేంద్ర ప్రభుత్వ వారధిగా మారిన తీరు, సమస్యలను ఛేదిస్తూ అవినీతిని ఎండగడుతూ భక్తి భావంను హృదయంలో నింపుకొని హిందుత్వాన్ని నరనరాల్లో జీర్ణించుకొని కొనసాగించిన ప్రయాణం వర్ణనాతీతం. పార్టీ కోసం పరితపించిన ప్రాణం, కార్యకర్తల కోసం ఎంతకైనా తెగించే ధైర్యం BJP కార్యకర్తల్లో జోష్ నింపింది.
రాజ్యం రామరాజ్యం అది BJPతో సాధ్యం. ప్రాణం పంచ ప్రాణం మన వందే మాతర గానం.
బండి సంజయ్ వెంటే మా అడుగులు, ఆయనతోనే మా ప్రయాణం అంటూ అడుగులో అడుగులేస్తూ ఉప్పొంగిన సంద్రంలా తరలి వచ్చింది జనం. అన్నా అంటూ పిలుస్తూ అభివృద్ధి పదంలో అడిగేసేందుకు నీ వెంట మేము అంటూ తన సైన్యంతో రాష్ట్రంలో బీజేపీని విజృంభింపచేసి విజయ దుందుబి మోగించిన రారాజు. రాష్ట్రంలో BJP ఉందా అని హేళన చేసిన నేతల ముందు కాలర్ ఎగరేసి మీ ప్రత్యర్థి మేమే అంటూ బీజేపీని కమలాన్ని వికసింపచేశారు.
మరిగే నెత్తురు సమరానికి ప్రతి ఒక్కరూ చల్ ఆయుధమై కదలండిరా జెండా పిలిచేరా.
దుబ్బాక ఉప ఎన్నికల్లో BJP ఘన విజయం పార్టీ అధ్యక్ష కార్యదక్షతకు సాక్ష్యం. హుజూరాబాద్ ఉప ఎన్నికల్లో BJP గెలుపుతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనాన్ని సృష్టించి బీఆర్ఎస్ కు ప్రత్యామ్నాయంగా నిలిచింది BJP. జీహెచ్ఎంసీ ఎన్నికల్లో అనూహ్యమైన విజయాలతో భాగ్యనగరంలో విజయదారహాసంతో కమలనాథులు హోరెత్తించిన తీరు అమోఘం. నేనున్నా అని భరోసానిచ్చేవాడే నాయకుడు. అలాంటి భరోసానిస్తూ తానో సైనికుడై తన సైన్యాన్ని నడిపించిన సేనాపతి బండి సంజయ్.
ఆయన ఎవ్వడైనా తల వంచబోము ఏమైనా, క్షేత్రం కురుక్షేత్రం అరగెలుస్తాము జనక్షేత్రం.
రాముణ్ణి దేవునిగా కొలుస్తూ, మోదీని ఆరాధిస్తూ, ఆర్ఎస్ఎస్ భావాజాలంతో BJP పార్టీ అడుగు జాడల్లో నడుస్తున్న రథ సారథుడు బండి సంజయ్ తొలిసారిగా ప్రధానిని హైదరాబాద్ గడ్డపై ప్రసంగింపచేసేందుకు తాను చేసిన కృషిని, BJP పార్టీ అస్తిత్వాన్ని తన సభ ద్వారా తన సంకల్పాన్ని ఆ ప్రభంజనంలా తరలివచ్చిన వారితో నిరూపించి తన గుండెల్లో గుడి కట్టుకున్న తన నేత మోదీకి కానుకగా ఇచ్చాడు. గొప్ప కానుకకు మురిసిన మోదీ శభాష్ అంటూ భుజం తట్టిన వేళ బండి సంజయ్ భావోద్వేగానికి గురైన తీరు అందరికంట ఆనంద బాష్పాలను రాల్చింది. ఓ సామాన్య కుటుంబ నేపథ్యం నుండి వచ్చిన బండి సంజయ్ నేడు జాతీయ నేతగా ఎదిగాడు అంటే అది అతని కష్టానికి దక్కిన గౌరవం.
శ్రమజీవుల చెమట సాక్షిగా పరుగు పారదు రైతు నాగలి కార్మిక లోకం సైరన్యారం సైన్యం.
తన ప్రేమకు సాక్ష్యంగా తెలంగాణ రాష్ట్రమంతా ఉన్న అతని అభిమాన సైన్యం. బండి సంజయ్ అంటే ఓ ప్రభంజనం. బండి సంజయ్ అంటే కార్యకర్తలకు భరోసా. ఒకసారి తాను పిడికిలి బిగిస్తే ఉవ్వెత్తున ఎగిసి పడుతుంది యువతరం. బంధాలు బాధ్యతలతో పాటు నా దేశం, నా హిందుత్వం, నా జనం అంటూ అభివృద్ధి పదంలో అడుగులేసిన ఆ రథ సారథి ఎన్నో విజయ దుందుబులను మోగించిన ఆయన అధ్యక్ష పదవి సమయం ముగిసింది. జాతీయ స్థాయిలో తన కోసం ఓ పదవి వేచి ఉంది. ఆ యొక్క విజయ పరంపర నేటికి కొనసాగుతుంది.
సలసల మరిగే నెత్తురు అరే సమరానికి ప్రతి ఒక్కరూ చల్ ఆయుధమై కదలండిరా మన జెండా పిలిచేరా. శ్రమజీవుల చెమట సాక్షిగా పరుగు పారదు రైతు నాగలి కార్మిక లోకం సైరన్యారం సైన్యం మనదిరా.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.